హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సందేశాంశంగా ఏకాకి కాకుండా నలుగురిలో మెలగండి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఏకాకి కాకుండా నలుగురిలో మెలగండి. ఇక వినండి. ఏకాకి అయిపోతున్నాడు మనిషి, తల్లడిల్లిపోనున్నాడు ఏదో ఒక రోజున. ఉదయమే మేల్కొల్పబడడానికి అమ్మ అక్కర్లేదు, అలారం యాప్ ఉంది. నడక వ్యాయామానికి మిత్రుడు తోడక్కర్లేదు, స్టెప్ కౌంటర్ ఉంది. వండి పెట్టడానికి అమ్మ అక్కర్లేదు, జొమాటో స్విగ్గీ యాప్లు ఉన్నాయి. ప్రయాణం చేయడానికి బస్సు అక్కర్లేదు, ఊబర్ ఓలో యాప్ ఉన్నాయి. అడ్రస్ కనుక్కోవడానికి టీ కొట్టోడో ఆటో డ్రైవరో అక్కర్లేదు, గూగుల్ మ్యాప్ ఉంది. పచారీ సామాన్లు కొనడానికి ఇంతకాలము అందుబాటులో ఉన్న కిరాణా దుకాణంతో ఇక పని లేదు, బిగ్ బాస్కెట్ ఉంది, అమెజాన్ ఉంది. బట్టలు కొనుక్కోవడానికి దుకాణానికి వెళ్ళక్కర్లేదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్ యాప్లు ఉన్నాయి. వెళ్ళి ప్రత్యక్షంగా కలిసి నవ్వుకుంటూ మాట్లాడుకోవటానికి <laughs> మిత్రులక్కర్లేదు, వాట్సాప్, ఫేస్బుక్ ఇటువంటివి ఉండనే ఉన్నాయి. అప్పిమ్మని అడగడానికి సన్నిహితుడో దగ్గరి బంధువో ఉండక్కర్లేదు, పేటిఎం యాప్ ఉంది. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి గూగుల్ ఉండనే ఉంది. ఇలా ఏకాకిగా బతకడానికి అన్ని రకాల వసతులు ఉన్నాయి. యాప్ అనే భూతం రూపంలో చిక్కుకుపోతున్నాం. యాప్ వలలో యువతలకు రాలేనంతగా. అప్పుడప్పుడైనా సన్నిహితులను కలవడానికి, కబుర్లాడడానికి, మనసారా అని నవ్వుకోవడానికి వీధిలోకి వద్దామా మరి? వీధుల్లోకి యాప్ రాకాసి గుప్పెట్లో నుంచి యువతలకొచ్చి కాసేపైనా నలుగురి మధ్య సరదా సరదాగా గడుపుదాం.
అంటూ ఈ సందేశాత్మక అంశాన్ని మిత్రులు ఈ వాట్సప్లో అందజేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మనల్ని మనంలోకి తరచి చూసుకోవడానికి వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.